ఎన్నోసార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా జీవం గల దేవుని చేతుల్లో మనం ఉన్నాం మన బ్రతుకులన్నీ ఆయన హస్తంలో ఉన్నాయి నా అరచేతులలో నేను చెక్కి ఉన్నాను నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి అన్నాడు గనుక మనం కీడు తలంచవద్దు కీడును యోచించవద్దు కీడును విశ్వసించవద్దు సమస్తము సమకూర్చి మనకు మేలుకరంగా మార్చే దేవుడు మనకు తోడై ఉన్నాడు ప్రస్తుతం నీకు కీడుగా అనిపించినవి సైతం రాబోతున్న దినాల్లో మేలుగా మారుతాయి ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ఈ పరిస్థితులన్నీ భవిష్యత్తు మేలు కోసమే దేవుడు కలిపి రప్పించాడు ఈరోజు మనకు అనుమతించబడ్డ పరిస్థితులన్నీ భవిష్యత్తులో ఎంత మేలు అవుతాయో ఆ భవిష్యత్తులోకి వెళ్ళినప్పుడు కానీ మనకు అర్థం కాదు అమ్మో ఆ రోజు అలా జరగకపోతే ఈరోజు వీళ్ళు ఇలా ఉండరు కదా అని ఆనాడు మనం అనుకుంటాం నా మట్టుకు నేను నా గత జీవితంలో శోధనల పర్వంలో నేను మునిగినప్పుడు శ్రమ కొలిమిలో నేను కాలినప్పుడు నా విశ్వాస జీవిత ఆరంభంలో దేవుని ముందుకెళ్ళి నాలాంటి ఒకడు బతకటం అవసరం అంటావా అని అడిగాను నాలాంటి ఒకడు భూమి మీద ఉనికిలో ఉండటం అవసరం అంటావా బతికుంటం అవసరం అంటావా దేవా అని ఏడుస్తూ దేవుణ్ణి అడిగాను దేవుడు ఆన్సర్ ఇవాళ మౌనం వహించాడు ఈరోజు దేవుడిచ్చిన ఈ జీవితాన్ని చూసినప్పుడు ఆనాడు నేను అనుభవించినటువంటి శ్రమల్లో నేను పలికిన మాటలు నాకు నవ్వు పుట్టిస్తాయి నా దేవుడు నిజంగా ఆ మాటను ఆమెనని నన్ను అప్పుడే తీసుకొని ఉంటే ఇంత ఆనందకరమైన పరిచర్య ఇన్ని ఆత్మల రక్షణ నా దేవుడిని ఇంత మహింపరచుకునే అనుభవాలు మొత్తం పోగొట్టుకునేవాడిని నేను పోగొట్టుకునేవాడిని అంటే మీకు సపోర్ట్ కొడుతున్నారు కానీ దేవుడు నా ప్రార్థన వినలా అప్పుడు నాలంటోడో ఒకడు బతకడం అంటావా అని నేను అడిగితే ఆయన మౌనంగా ఉన్నాడు అరే నువ్వు ప్రస్తుతం అనుభవిస్తున్న శ్రమను బట్టి ఇలా మాట్లాడుతున్నావు కానీ దీని వెనక కలగబోయేటువంటి ఆ మహిమను నువ్వు చూసినప్పుడు నీ ప్రార్థనలు ఎంత తప్పో నీకు అర్థమైద్ది అని ఆయన మౌనంగా ఉన్నాడు అలాగే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ ప్రతికూల పరిస్థితులు ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ శ్రమలు మన ముందు జీవితానికి ఆశీర్వాదకరమైన మలుపులు తిప్పడానికి దేవుడు కలిపి రప్పించిన శోధనలు నా ప్రభువుకు తెలియకుండా మన జీవితంలో ఏది జరగదు ఆయన అనుమతించిన సమస్తము మేలు కొరకే నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు కొలములో మనం ఉన్నప్పుడు దేవునికి మొరపెడుతుంటే ఆన్సర్ ఇవ్వడు మౌనంగా ఉంటాడు కనీసం మాట్లాడవ్యా అంటే కూడా మాట్లాడు మౌనంగా ఉంటాడు ఎప్పుడన్నా మాట్లాడితే ఈ మాటే మాట్లాడతాడు ఏమాట అవసరాన్ని బట్టి అగ్ని వంటి సమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు అవసరాన్ని బట్టి అగ్ని వంటి సమలు కలుగు చున్నవని తెలిసి కలత చెందబోకు నిమ్మ పిలిచిన దేవు തോധനോ നിന്നു പിടിച്ച് കണ്ടി പാപ്പോടു നിന്നു കാച്ചു കൊണ്ടു കന്ന തോടുണ്ട് നിന്നു ആ നമ്മമാ ഇതി സത്യം പീഡോ കുമാ కోసం నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు వేదన కలిగినప్పుడు మనకు తెలిసిందో ఒకటి మనం చేయాల్సిందో ఒకటి విశ్వాసంతో ఆయన వైపు చూసి ప్రార్థన చేయటం చేసి స్థుతించటం ఇప్పుడు ఆ పని చేద్దాం మనం ఎవరెవరు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారో ఎలాంటి వేదనలో ఉన్నారో నాకు తెలియదు నా తండ్రికి తెలుసు మీ పర్సనల్ అది మీకు తెలుసు కానీ నేను ఒకటి ఇరుగుదును ఆయన సన్నిధిని మన మోకాళ్ళు చేసిన ప్రార్థన ఆయన సన్నిధిలో వినబడుతుంది తగిన కాలం ఉందో తప్పకుండా జవాబు వస్తుంది కొన్నిసార్లు ప్రార్థన చేసి మనం మర్చిపోతాం కానీ ప్రార్థనలు విన్న దేవుడు మర్చిపోడు మన కన్నీటిని తన బుడ్డిలో దాచుకుంటాడని యాభై ఆరో కీర్తన ఎనిమిది వచనంలో ఉంది పుస్తకంలో రాసుకుంటాడట మన కన్నీటిని మనం ఏడ్చినప్పుడు ఎంత ఏడుస్తామో మనకు తెలియదు కానీ మన కన్నీళ్ళన్నీ ఆయన తన బుడ్డిలో దాచుకుంటాడంట నేను కాదు వాక్యం చెప్పింది అన్నమాట యాభై ఆరో కీర్తన ఎనిమిదిలో నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అవి నీ కవిలలో కనబడును కదా అన్నాడు కవిల అంటే పుస్తకం పుస్తకంలో రాసుకుంటాడంట మన ప్రార్థనలు మన కన్నీళ్ళు తప్పకుండా వాటికి జవాబిస్తాడు ఏడ్చే మనకు తెలియదు ఎన్ని కన్నీళ్లు గర్చాము కానీ ఎన్ని గార్చామో ఆయనకు తెలుసు ఏ సమస్య కోసం ఎంత ఇడ్చామో దేన్ని బట్టి ఎంత కుమిలిపోయామో ఆయనకు తెలుసు ఈ మొత్తం రాయబడతాయి అని దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి మోకాళ్ళుని కన్యళ్లతో ముర్రపెట్టడం దేవుడు వాటిని గై కొన్నాడని నమ్మి మనసారా స్థుతించటం నా ప్రార్థనలు విన్నందుకు నీకు స్తోత్రము తండ్రి అని కృతజ్ఞతలు చెప్పటమే మన బాధ్యత చెప్పండి వ్యతిరేకంగా ఆలోచించుకుంటారా వ్యతిరేక ఆలోచనలు రాణిస్తారా అలాంటి కీడుకరమైన ఆలోచనలు వచ్చినప్పుడు సాతానా ఏస్తున్నామో లాజ్ఞాపిస్తున్నాను వేళ నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అలా జరగదు నా దేవుడు నన్ను కాపాడుతాడు నా పిల్లల్ని కాపాడుతాడని వాణ్ణి గద్దించి నా దేవుడు నా వారిని కూడా సంరక్షించగలడని ఏ విషయంలో నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి ఆ విషయంలో నువ్వు పాజిటివ్గా దేవుని బట్టి పలకాలి అదే విశ్వసించాలి నేను చెప్పే ఈ మాట తేలిగ్గా తీసుకుంటే నష్టపోతాడు తీవ్రంగా తీసుకోండి బాగుపడతారు ఓకే మీ పర్సనల్స్ కూడా మీరు ప్రేయర్ చేసుకోవచ్చు మీరు ఏ విజన్ కలిగి ఉన్నారో ఏ దర్శనం కలిగి ఉన్నారో ఏ విషయంలో మీరు భారం కలిగి ఉన్నారో ఆ సంగతులు కూడా మీరు దేవుని ముందు పెట్టుకోవచ్చు మీరు దేవునికి చెప్పవచ్చు మీరు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్ని దేవుని ముందు ఉంచవచ్చు కానీ విశ్వసించండి నా దేవుడు నీకు తోడై ఉన్నాడు అదే నమ్మో ఎప్పుడు సైతాంతో కూడా ఇదేం వాడు నీ దగ్గరకు వచ్చి శోధించినప్పుడు అయ్యే ఓ ఏ సునామోలో నా దేవుడు నాకు తోడై ఉన్నాడు నా దేవుడు నా చేయి పట్టుకొని ఉన్నాడు నా దేవుడు నాకు సహాయకుడు నరులు నన్నేమి చేయగలరు నా దేవుడు నా సహాయకుడు నా శిఖారాంధ్రములలో జీవవాయువు కలిగి ఉన్న మట్టి పురుగులు నాకేం చేయగలుగుతారు నా దేవుడు నాకు బలమైన బాహువై ఉన్నాడు నా దేవుడు నా కుడి పార్శ్వమున నిలిచి ఉన్నాడు ఓ నా దేవుడు నాకు ఇప్పటికే ఎన్నో బలమైన విజయాలు అనుగ్రహించి ఉన్నాడు ఓ నా దేవుడు నా చెయ్యి పట్టుకొని ఉన్నాడు ఆయన చెయ్యి వదలను అని వాగ్దానం చేస్తాడు